హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి చింతాకు పప్పు అండి. ఫస్ట్ పప్పు తీసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. పప్పు వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం దాంట్లోకి. స్టవ్ ఆన్ చేసుకుందామండి. టమాటాలు ఒక 4 కట్ చేసుకున్నానండి. ఆనియన్ ఒకటి పొట్టు తీసుకొని కట్ చేసుకున్నాను. గార్లిక్ పొట్టు తీసుకున్నానండి. పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ అందులోకి వేసుకుందామండి. చింతాకు వాష్ చేసుకొని వేసుకుందామండి. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఆ తర్వాత ధనియాల పొడి కొంచెం వేసుకుందాము. చింతాకు వేసినాం కాబట్టి చింతపండు వేయకూడదండి ఇందులో. జీలకర్ర మెంతి పొడి కొంచెం వేసుకుందామండి. కుక్కర్కి మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందామండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి ఇందులో. పప్పుని మ్యాష్ చేసుకుందామండి. చూడండి, పప్పుని బాగా మ్యాష్ చేసుకున్నాను. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుందామండి. కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు చిట్పట్లాడాక ఇందులో పప్పు వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, చింతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.